గణేష్ అన్న అబ్బాయి మెడ మీద స్టాబ్ చేయడం, అదేవిధంగా చేతి మీద కత్తిగాట్లు, నన్నెత్తి మీద కూడా పొడిచినట్టు తెలుస్తుంది.
ఏ గుణ మానే చూపి.
రైట్ now అమ్మాయిని బెంగళూరుకి షిఫ్ట్ చేస్తాం ఫర్ బెటర్ ట్రీట్మెంట్. వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్కి కూడా we have facilitated the travel అది. ఇక్కడికి ఇందాక చూస్తే పర్సనల్గా పేరెంట్స్తో కూడా మాట్లాడటం జరిగింది. మార్నింగ్ నుండి మా పోలీస్ తరఫున ఇక్కడ మదనపల్లి డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు ఇన్సిడెంట్ అవ్వగానే ఇక్కడికి రష్ అయ్యి we have ensured that she got better treatment.
ఏ రెడ్డి మా మానే చూపి.
పైనుండి కూడా సీనియర్ ఆఫీసర్స్, అదేవిధంగా సీఎంఓ ఆఫీస్ నుండి కూడా రెగ్యులర్ ఇది మానిటర్ చేయడం జరుగుతుంది. హోమ్ మినిస్టర్ గారు కూడా దీన్ని గైడెన్స్, మన లోకల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా they have rendered their support.
కొంచెం దించరా.
ఇప్పుడు ఏంటంటే the main task is apprehension of accused. అతని తొందరలో వీలైనంత తొందరగా పట్టుకోవడం. ఎందుకంటే ఇందాక మినిస్టర్ గారు చెప్తూ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నారు. ఫిఫ్టీన్ మినిట్స్లో మాకు ఇన్ఫర్మేషన్ అనేది మేము కలెక్ట్ చేయడం జరిగింది, అతను ఎవరు ఏంటి అన్నది. ఎందుకంటే ఇనీషియల్గా అతను పేరు కూడా తెలియదు అన్నారు వచ్చిన వాళ్ళు. సో అది అలా కాకుండా మేము అతను ఎవరు, ఎక్కడ అతను ఏంటన్నది ఫిఫ్టీన్ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ మా వాళ్ళు డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. అంతేకాకుండా ఒక ఫోర్ టీమ్స్ ఈ జాబ్ మీద ఉన్నాయి. టెక్నికల్ ఎవిడెన్స్ ఇవి కూడా కలెక్ట్ చేస్తున్నాం. ఎక్కడ అన్నది ఒక లొకాలిటీలో ఉన్నాడని చెప్పి తెలుస్తుంది, అక్కడికి పంపించారు. వన్స్ అప్రిహెన్షన్ అయిన వెంటనే మేము మళ్ళీ ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తాం. ఈ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు కేసు కూడా చాలా వాటర్ టైట్గా బిల్డప్ చేయడం జరుగుతుంది. We ensure that this person is
sir, ఇంతకుముందు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు సార్?
సార్, మంత్రి గారు నిందితులు అదుపులో ఉన్నారని చెప్పారు సార్.
అదే అండి, అక్కడే అందుకని కరెక్షన్ చేశాను కదా, ఫిఫ్టీన్ మినిట్స్లో ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సార్, ఆ అబ్బాయి ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అని చెప్పి ఏమో చెప్పారు సార్.
అట్లాంటి ఇన్ఫర్మేషన్ మాకేం లేదు. మీకు ఎనీ ప్రైవేట్ హాస్పిటల్ మీరు తెలిస్తే మాకు చెప్పండి, మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇంతకుముందు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు సార్?
సార్, పోలీసు వాళ్ళు వాయల్పాడుకు తరలిస్తా ఉండగా అతను ఏదో ఆత్మహత్య ప్రయత్నం జరిగి చేసుకున్నట్టు,
See as as of now అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, అక్కడ టీమ్స్ అయ్యి పంపిస్తున్నాం. ఓకే, దొరికితే కంపల్సరీ మేము మేమే చెప్తాం. It is in our interest also that is he's he's caught as early as possible. అతను కొంచెం సైకాటిక్ బిహేవియర్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి దగ్గర రావటం ప్రిపేర్డ్గా వచ్చినట్టు ప్రైమా ఫేసి మాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఉన్న కత్తిగాట్లు కానివ్వండి, అదేవిధంగా చేతి మీద ఉన్న ఇంజురీస్ కానివ్వండి, యాసిడ్ వేయడం కానివ్వండి.
యాక్సిడెంట్.
So we are considering the person as dangerous and not in a proper state. కాబట్టి మేము కూడా అప్రిహెండ్ చేసేటప్పుడు కొద్దిగా మా వాళ్ళని కూడా జాగ్రత్త పడమని చెప్పాము. So that
అంటే అతన్ని ఒక రెండు రోజుల్లో అదుపులోకి తీసుకుని అరెస్ట్ చూపిస్తారా లేదంటే?
we will get him at the earliest. I won't tell ఈ రెండు రోజులు ఇరవై నాలుగు గంటలు చెప్పను, కానీ మా శక్తి మేరకు వీలైనంత ఫాస్ట్గా అది we will arrest చూపిస్తాం.
అంటే అరెస్ట్ అయితే మాత్రం చూపిస్తారు.
అంటే అదే అండి, దొరకాలి కదా ఫస్ట్. దొరికితే we will definitely go as per procedure. Okay, thank you.
Thank.